శీర్షిక సంపదంటే జ్ఞానం. రచన రవీంద్రసూరి నామాల. పఠనం డాక్టర్ బాణాల శ్రీనివాసరావు. సంపాదనంటే జ్ఞానం. కొందరికి డబ్బే సంపాదన. రాత్రి పగలు, మంచి చెడు, పాపం పుణ్యం ఏవీ చూడరు. అడ్డంగా దొబ్బేస్తారు డబ్బు. గుండె లబ్డబ్ అనేంతవరకే ఏడంతస్తుల మేడకు సమానంగా పెరిగితే సరిపోతుందా? దాని వెనక పునాదుల్లో అబద్ధాలు, అక్రమాలు, రాగాలు, అనురాగాలు, బంధాలు, బంధుత్వాలు, తప్పుడు లెక్కలు, తీరని అప్పులు ఎన్నిటిని బొందపెట్టారో చూడరా. ఖరీదైన కారులో దూసుకుపోతే చాలా, కారు నీడన మట్టి కొట్టుకుపోయిన దుస్సంఘటనలు లెక్కకు రావా? ఒకణ్ణి ముంచితే గాని పైకి లేవమనుకునే మనుషులున్నంత వరకు అక్రమ సంపాదన పెరుగుతూనే ఉంటుంది. క్రమంగా వెళ్ళినవాడు గమ్యాన్ని చేరుకుంటాడు. దారి తప్పిన మనిషి ఎంత దూరమని వెళ్ళగలడు? మొదలెట్టిన దగ్గరే మొదల్లా కూలబడతాడు. నిత్యం మెదడు మడతల్లో జ్ఞానం ధ్యానం చేస్తున్నప్పుడు గుండె ఏ డబ్బుకి తలంచదు. అజ్ఞానం ఆవహించిన మొద్దు మెదడే ఎద్దు మెదడై అక్రమ సంపాదనకు నోరు తెరుస్తుంది. నరకం అంటే ఎక్కడో ఉండదు. అక్రమ సంపాదన చేతికందిన ప్రతిసారి గుండె పక్కనే సైకల ముకలం వేసి కూర్చుంటుంది. పనికి మాలిన డబ్బు పాపాలకు శాపాలకే. పాపాన్నైనా శాపాన్నైనా తుడిచిపెట్టేది జ్ఞానమే. సంపాదనంటే జ్ఞానమే. సంపాదనంటే జ్ఞానమే.
ఇలాంటి మంచి కవిత్వం అందించడానికే అక్షరక్షేత్రం వచ్చింది. Please do subscribe R S Aksharakshetram. మన కవిత్వం మన ఛానల్.